చాలా అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నా పేరు ఫస్ట్ నా గురించి పరిచయం చేసుకుంటా. నా పేరు రవిచంద్ర, నాది అనంతపూర్ డిస్టిక్ రాయదుర్గం. సో పత్రి సార్తో నాకు 94 ఫిబ్రవరిలో నాకు ఆయనతో పరిచయ భాగ్యం కలిగింది. ఆ రోజులో ఆయన ఒక ఆర్డినరీ బస్సులో ట్రావెల్ చేసి స్టాండింగ్లో రాయదుర్గం రావడం జరిగింది. ఈరోజు వైభవం చూస్తే ఆ రోజు పత్రి సారు ప్రతి క్షణము కష్టపడిన రోజులు మాకు గుర్తొస్తాయి. ఒక స్టాండింగ్లో వచ్చారు మా ఊరికి వచ్చి ఆ రోజు మాకు ఒక 1 అవర్ అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించారు. అలాగే ఆ రోజు రాత్రి 2 గంటల వరకు మాకు ఎన్నో ఆధ్యాత్మికమైన ప్రశ్నలు మాకు వేసి, గురువుగారే ప్రశ్నలు వేసి ఆయనే సమాధానాలు చెప్పారు మాకు. మాకు అప్పుడు ఆధ్యాత్మికత అంటే ఏంటి, ఇంత జ్ఞానం ఉన్నదా, ఏదో ప్రాపంచికంగా జీవించేస్తున్నాం మనమంతా, కానీ ఇందులో ఇంత గొప్ప జ్ఞానం ఉన్నదా అన్న ఒక రహస్యమైనటువంటి ఆ విద్యను మనకు పత్రి సారు మాకు అందించారు. ఆ రోజు ఆయన ఏదైతే మాకు ఆ రోజు తెలిపారో అది సత్యమని నేను గుర్తించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ మూమెంట్లో ప్రయాణం చేస్తూ ఉన్నాను. ఎన్నో ప్రయాణాలు పత్రి సార్తో చేశాను, ఎన్నో గంటలు పత్రి సార్తో మాట్లాడుతూ వచ్చాము. ఎంత గొప్ప విషయం అంటే ఎవరూ అందించని ఒక గొప్ప విద్యను మనకు అందించాడు, రాజ విద్యను అందించాడు పత్రి సార్ మనకు. ఒక రాజ విద్య ఇది. అహం బ్రహ్మాస్మి, నీవు దేవుడు అన్న చెప్పిన గురువులు ఎవరో కొద్ది మందికే శిష్యులకే చెప్పేవారేమో కానీ ప్రపంచానికంతా నీవు దేవుడు అన్న సత్యాన్ని, వేదం యొక్క వాక్యాన్ని అందరికీ సులభంగా వివరించారు. ఈవెన్ భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు అన్ని విద్యలు బోధించినా పత్రి సారు మనకి రాజవిద్యను బోధించాడు. ఇది రాజవిద్య, రాజగుహ్యం, పవిత్రం ఇదం ఉత్తమం ప్రత్యక్ష అవగమం కర్తుం ధర్మం సుసుఖం కర్తం అవ్యయం అన్నారు. ఇటువంటి రహస్యమైన విద్యని పత్రి సారు మనకి బట్టబయలు చేశాడు. సులభంగా పవిత్రమైన విద్య ఇది. మనలో ఉన్నటువంటి కర్మలనన్నింటినీ భస్మం చేసే విద్య. చూడండి, ఈ ఒక్క శ్లోకం చేస్తే, ఈ భగవద్గీతలో ఈ శ్లోకం అర్థం చేసుకుంటే పత్రి గారు ఎటువంటి విద్యను మనకు ఇచ్చి వెళ్ళారు, మన చేత ఆచరింప చేశారు అన్నది మనకు అర్థమవుతుంది. సో అనేక జన్మల నుంచి మనకున్న కష్టాలు, ఏవైనా బాధలు కానీ కష్టాలు అన్ని సమస్యలు కూడా ఈ విద్యను అభ్యసిస్తే, అంటే ధ్యానం ద్వారా మీకు అన్నీ భస్మీపటం అవుతాయి. ఇది కష్టం కాదు, సులభము, చాలా సులభమని మాకు ప్రత్యక్షంగా మనకి చూపించారు. ఈరోజు కొన్ని కోట్ల మంది ఈ ధ్యానాన్ని ఆచరిస్తూ వస్తున్నారు.
2 నిమిషాలు, ఇంకో 2 నిమిషాల్లో కంక్లూజన్.
ఓకే, ఇంకా ఒక ముఖ్య విషయం ఏమంటే ఈ పిఎస్ఎస్ మూమెంట్కు మా రాయదుర్గానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఏమి అంటే పత్రి సార్కు ధ్యాన పరిచయం చేసినటువంటి మిత్రులు, ఆయన మిత్రులు రామచెన్నారెడ్డి గారు. రామచెన్నారెడ్డి గారి ద్వారా పత్రి గారికి ధ్యాన పరిచయం కలిగింది. ఈ రామచెన్నారెడ్డి గురువు గారు మా మామగారు, ఆయన రాయదుర్గం అంటే రామదాసప్ప గారు. రామదాసప్ప గారి ద్వారా రామచెన్నారెడ్డికి ధ్యాన మార్గం అందింది. రామచెన్నారెడ్డి గారి ద్వారా పత్రిసారికి ఈ ఆనాపానస్థాన ధ్యానం అంది. పత్రిసారు ప్రపంచానికంతా అందించారు. ఇది అక్కడ ఆ గురువులు బయటికి రాలేదు, కాకపోతే పత్రిసారు బయటికి వచ్చేసి ఈ విద్యను అందరికీ అందించారు. ఎంత గొప్ప విద్య! ఈవెన్ రామచెన్నారెడ్డి గారు ధ్యాన మార్గమే కాదు, పత్రిసారుకు శ్రీ సదానంద యోగి గారిని కూడా పరిచయం చేయించారు. సదానంద యోగి గారు ఫస్ట్ ఆళ్లగడ్డలో ఉండేవారంట, ఒక రైతు పొలంలో ఉండేవారంట. సో ఆ రైతు పొలంలో నుంచి మరి కర్నూలుకు వచ్చారు. రామచెన్నారెడ్డి గారు ఆ రైతును కలిసినప్పుడు చెప్పాడంట, కర్నూలులో ఒక గొప్ప గురువు ఉన్నాడు రాఘవేంద్ర లాడ్జ్లో, కలవండి అని రామచెన్నారెడ్డి గారికి చెప్పారు. అది పత్రి గారికి రామచెన్నారెడ్డి గారు చెప్పారు. తర్వాత రామచెన్నారెడ్డి గారు పత్రి సారు ఇద్దరూ కలిసి సదానంద యోగి గారిని కలిశారనమాట. అప్పటికే పత్రి సారు ఎన్లైటన్. అడిగాను నేను, సారు నేను అప్పటికే సదానంద యోగి గారిని కలవానికి ముంచే నేను ఎన్లైటన్ అయినాను అన్నారు. 76లో పత్రి సారు ఎన్లైటన్ అయిపోయారు. 81లో సదానంద యోగి గారిని కలిశారు. అప్పటికే ఆయనకి మార్గం తెలుసు. సదానంద యోగి గారు గురువు దగ్గర ఎంతో అద్భుత జ్ఞానాన్ని పత్రి సారు మళ్ళీ ఆయన ద్వారా పొందారు. అందుకే ఆ గురువు పరిచయము ఆయన మిత్రుడు రామచెన్నారెడ్డి ద్వారా కలిగింది. అది ఇంకొకటి కూడా, you for ever అనే పుస్తకం కూడా రామచెన్నారెడ్డి గారి ద్వారానే పత్రి సార్కి అందింది. దాని ద్వారా పత్రి సారు ఈ ప్రపంచానికంతా పుస్తకం పరిచయం చేశాడు. చాలా అద్భుతమైన కార్యక్రమము ఇది. ఇంత గొప్పగా జరుగుతూ ఉందంటే దీని వెనుక ఒక్క నిమిషం.
భోజనాలు
ఇంత కార్యక్రమం నడుస్తూ ఉందంటే పత్రి సార్ ఒక డివైన్ ఎనర్జీ అద్భుతంగా మనకు వర్క్ చేస్తూ ఉందన్నది ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది. ఇంకా మన భోజనాలు అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ కార్యక్రమాలన్నీ చాలా చక్కగా జరుగుతున్నాయి. దీని వెనక పత్రి సార్ ఉన్నారు, అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది మనకు. లేకుంటే సార్ని మేము అడిగాం, సార్ మీ తర్వాత ఏంటి సార్ అంటే ప్రతి ఒక్కరూ పత్రి గారేనా అన్నారు. అది మేము ప్రాక్టికల్గా చూస్తున్నాం చూడండి. అంత అద్భుతంగా ఈ ఛానల్ రావడము, అందులో కార్యక్రమాలు జరగడము, ఈ భోజనాలంటే మహా అద్భుతం. నిన్న దామోదర్ గారు ఒక దాల్ చేశాడు, ఎంత అద్భుతంగా ఉన్నదో. సో
అందరు వస్తారు వేగా చెప్తావా?
కాదు, ఇక్కడ ఒక డివైన్ ఎనర్జీ ఉంది ఫుడ్లో, ఆహారంలో కూడా డివైన్ ఎనర్జీ ఉంది, మన ధ్యానంలో కూడా మనం ఆ ఎనర్జీ స్వీకరిస్తున్నాం. సో అద్భుతంగా, సమయం లేదు, అద్భుతంగా చేస్తున్నారు. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. అందరూ కూడా ఈ పిఎంసికు మన కార్యక్రమాలకు సపోర్ట్ చేయండి. బాలకృష్ణ సార్ చెప్పినట్టు.
Thank you రవి గారు, గట్టిగా చప్పట్లు కొడదాం రవి గారికి.
ఓకే, ఒక ముఖ్య విషయం, పత్రి గారికి ధ్యాన పరిచయం చేసిన శ్రీ రామచంద్రారెడ్డి గురువు గారు ఒక అద్భుతమైన బుక్ రాశారు. ఆయన 50 ఏళ్ళు సాధన, ఆ సాధనలో ఆయన పొందిన అనుభవాలు, ఆయన ఎలా మార్పు చెంది ఆ బ్రహ్మస్థితికి అందుకున్నారనేది ఒక పుస్తకం రాశారు. చాలా మంచి పుస్తకము, దయచేసి ప్రతి సాధకులు చదవాల్సిన పుస్తకము. ఆ పుస్తకం పేరు అద్భుతమైన ఉనికి, అందులో నుంచి నీ రాక. నీ ఉనికి ఎలా ఉంది అంటే ఈ విశ్వంలో ఉనికి, ఎగ్జిస్టెన్స్ ఎలా ఉంది, అందులో నుంచి మీరు ఎలా వచ్చారు, మరి అందులోకి మీరు ఎలా చేరుకోవాలా, మీకు జీవభావం అంటే బ్రహ్మము జీవంగా ఎలా మారింది, మరి జీవము బ్రహ్మముగా ఎలా మారుతుంది, అహం బ్రహ్మాస్మి తత్వం గురించి చాలా అద్భుతమైన పుస్తకం రాసినారు. దయచేసి అందరూ చదవండి. నీవు అమరడవు అన్న ఇంకొక పుస్తకం కూడా రాశారు, అది కూడా స్టాల్లో దొరుకుతుంది, లేకుంటే నా దగ్గర దొరుకుతుంది. అందరూ తప్పక చదవండి, మీకు చాలా సాధనలో ఉపయోగపడుతుంది. Thank you, thank you very much.